ధన్వంతరి దేవాలయంలో పల్లకి సేవ జైత్యాల జిల్లా కేంద్రంలోని చెరువు సమీపంలో గల ధనలక్ష్మి సూర్యనారాయణ శ్రీ ధన్వంతరి దేవాలయంలో మొట్టమొదటిసారి తొలి ఏకాదశి సందర్భంగా పల్లకి సేవ ప్రారంభించారు ఉదయం అభిషేకం ప్రత్యేక అలంకరణ పూజలు భజనలు కీర్తనలు జరిగాయి ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు పాల్తెవ్ శంకర్ ఫౌండర్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ వి రాజన్న డాక్టర్ ధనుంజయ్ సిర్పురం గంగాధర్ సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు सूर नारायण भॻवान खे पल की सेवा पल की सेवा सूर्य नारायण पलकी सेवा मन सूर नारायणी पलकी सेवा पल की सेवा मन सूर नारायणी पलकी सेव पल की सेवा पल की सेवा पलकी सेवा

नारायण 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 Gracias. భాగంలో అత్యంత అద్భుతంగా తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా నూట ఎనిమిది స్తంభాలతో ధనలక్ష్మి సూర్యభగవాన్ సరిత ధన్వంతరి దేవాలయం గత ఆరు సంవత్సరాల క్రితం అద్భుతంగా నిర్మించబడింది అందులో ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత సంతరించుకొని వారు నిర్వహించడం జరుగుతుంది నిర్వాహకులు ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా పల్లక్ సేవ అనే ఒక కొత్త కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి వస్తే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఒక ప్రత్యేక ఉంది ఈ ఏకాదశి మన విష్ణు గుర్తి చయనించే రోజు నాలుగు నెలల పాటు వారు శయతారు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని చతుర్మాసాలని ఈ విధంగా పిలుస్తుండ్రు ఈ విషయాన్ని వారు క్షితంగా చెప్పడం జరిగింది ఈనాటి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యగా వచ్చి దర్శించుకోవడం జరిగింది అలాగే ఇప్పుడు కూడా ఈ పల్లె సేవలో కూడా చాలామంది భక్తులు పాల్గొనడం జరిగింది జై శ్రీమన్న జై శ్రీమన్నారాయణ జగిత్యాల పట్టణ భగవద్ బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ తొలి ఏకాదశి అనేది ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ శుక్లపక్ష ఏకాదశినే తొలి ఏకాదశి అంటాం దీన్నే ఉత్తాన ఏకాదశి నిరయణ ఏకాదశి శయన ఏకాదశి అనేటటువంటి పిలుస్తాము రోజున సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి పాలకడిలకి శయన అంటే యోగ నిద్రకి వెళ్ళడానికి ఉపక్రమిస్తాడు ఈరోజు నుండి భక్తులందరూ కూడా చాతుర్మాస్య దీక్షలు ప్రారంభిస్తారు ఇలా చేయడం వల్ల ప్రజల యొక్క భక్తుల యొక్క సుఖ సంతోషాలు క్షేమాన్ని ఆ విష్ణుమూర్తి ప్రసాదిస్తాడని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ ఈరోజు నుంచి చాతుర్మాస దీక్ష తీసుకున్న వాళ్ళంతా కూడా ఆషాఢం శ్రావణం భాద్రపదం ఆశ్వీజం ఈ నాలుగు నెలలు చాతుర్మాష దీక్ష తీసుకుని ప్రతీ నెల ఏకాదశి రోజున ఒక ఏదైనా ఒక వస్తువును త్యజించి తినడానికి తిరస్కరించి ఆ విష్ణుమూర్తి సేవలో సదా విష్ణుమూర్తి సేవలో ధ్యానిస్తూ ఉండడం వల్ల ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్ప విశ్వాసం ఆ తర్వాత ఈ నాలుగు నెలలు కూడా పితృదేవతలు వారి యొక్క సంతానాన్ని కావచ్చు వాళ్ళ యొక్క సుఖాన్ని కావచ్చు కోరుతూ ఉంటారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి అందువల్ల ఈ రోజు నుంచి ప్రతి ఏకాదశి రోజున వరి పేలాలను బెల్లంను కలిపి స్వామివారికి విష్ణుమూర్తికి నివేదనగా చేసి దాన్ని స్వీకరించడం వల్ల ఎలాంటి మానసిక కానీ శారీరకంగాని రుగ్మతలు తొలగిపోతాయని చెప్పి పురాణాలు కూడా చెప్తున్నాయి వేదాలు చెప్తున్నాయి అందువల్ల ఈ సూర్య ఏకాదశి దినాన్ని పురస్కరించుకొని ఈ నాలుగు నెలలు ఆ స్వామివారిని ధ్యానిస్తూ గడపడం వల్ల అన్ని రకాల యోగక్షేమాలు చేకూరుతాయని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం ఈ సూర్య ఏకాదశి దక్షిణాయనం పుణ్యకాలంలో పర్వకాలంలో మొదలవుతుంది ఇక్కడి నుంచి ఆరు నెలల పాటు భక్తుల యొక్క విశ్వాసాన్ని చూరగొంటూ అన్ అన్నీ దేవాలయాల్లో కావచ్చు ప్రతి గృహంలో కావచ్చు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ పండుగలు పర్వదినాలు ఈ రోజు నుంచే మనకు ప్రారంభమవుతాయి అందువల్ల ఈ దక్షిణాయన పర్వ పర్వకాలం అంతా కూడా విష్ణుమూర్తిని కానీ శివుణ్ణి కానీ పరమేశ్వరుని అందరినీ కూడా ధ్యానం చేస్తూ ఒక సుఖ సంతోషాలు పొందడానికి మంచి మార్గం అని చెప్పి మనం విశ్వసించవచ్చు జై శిమన్నారెడ్డి